ఆయన ముఖంలోనే కళ కొడుతుంది. ఆయన ఒకళ్ళు అన్యాయం చేయరు.
ఆయన రాజకీయాలకి కొత్త కదా, కిలారి రోశయ్య గారు అంటే ఆల్రెడీ వైసీపీ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది
కాబట్టి ఉపయోగం లేదు. అక్కడ ఏం చేశారు, పొన్నూరులో ఏం చేశారు, ఏం చేయటానికి?
మన చంద్రశేఖర్ గారు తప్పకుండా గెలుస్తారు, గ్యారంటీ.
అంతే అంటే
గత ప్రభుత్వం సంగతి అనవసరం, ఆయనకు చేత కాదు, అనుభవం లేదు, ఎవరు చెప్తే ఈయనే మంచి కాదు. అయితే రౌడీజం, ఇది వాళ్ళు చేసే పని. అది జనం అందరూ కూడా కడుపు మండిపోయి ఉన్నారు, అనుభవించారు, బాధలు పడ్డారు ఈ 5 ఏళ్ల బట్టి. అసలు ఓటు వేయరు కాదు.
ఆయన మెజార్టీ చూసుకోవటమే తప్పితే ఇవాళ ఆయన ఓటమి అనేది ఇవాళ లేదు అసలు గుంటూరు జిల్లాలో.
ఈయనకి దోసుకోవాల్సిన అవసరం లేదు. ఈయన ఆస్తులు అట్లా ఉన్నాయి, ఈయన సంపాదన కూడా ఈ రాజకీయం కంటే ఎక్కువగా ఉంది.
పెమ్మసాని మనం ఆపలేము, పెమ్మసాని వెళ్తూనే ఉంటాడు, వెనక వస్తూనే ఉంటారు, దాన్ని ఆపడం మన వల్ల కాదు.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, షేక్ హుసేన్ సార్ అండి.
హుసేన్ గారు, ఎలా ఉంటుంది సార్ గుంటూరు పార్లమెంట్లో టీడీపీ నుంచి pemmasani chandrasekhar గారు నిలుచుంటున్నారు, అటు వైసీపీ నుంచి కిలారి రోశయ్య అంటున్నారు, ఎలా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య పోటీ?
ఈసారి ఎంపీగా పెమ్మసాని గారికి భారీ మెజార్టీ అండి.
అంతే అంటారు.
ఎందుకంటే ఆయన ఎన్ఆర్ఐ, ఆయన వస్తే మాకు ఇక్కడ భవిష్యత్తు బాగుండిద్ది. టీడీపీలో కూడా ఆయన బాగా చురుగ్గా పనిచేస్తున్నారు. మాకు కూడా ఏంటంటే భావితరాలకి బాగుండిద్ది, ఈ రాష్ట్రం కూడా రాజధాని కూడా బాగుండిద్ది ఆయన వస్తే.
ఓకే. ఓకే.
అదండి.
అంటే ఆయన కొత్త కదా రాజకీయాలకి, మరి కిలారి రోశయ్య గారి కంటే ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉంది, పొన్నూరు నుంచి ఎమ్మెల్యేగా చేసి ఉన్నారు 5 సంవత్సరాల నుంచి. మరి ఆయనకి ఈయనకి మధ్య పోటీ కదా, ఎలా ఉంటుంది, తట్టుకోగలరంటారా?
ఖచ్చితంగా తట్టుకుంటారండి. ఎందుకంటే ఆయన 30 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నారు టీడీపీ పార్టీలో ఒక ఎన్ఆర్ఐగా ఆయన చాలా సేవ చేస్తున్నారు. ప్రతి ఫౌండేషన్లు కూడా ఉండే ఆయన గురించి అందరికీ తెలుసు. బాగా పరిచయం ఉన్న వ్యక్తి. ఈ రాష్ట్రానికి, ఈ మన ఈ గుంటూరు జిల్లాకి సేవ చేయాలంటే ఆయన వల్లే సాధ్యమైద్ది, భవిష్యత్తు బాగుండిద్ది.
ఓకే.
అది ఉద్యోగాలు.
ఏం కోరుకుంటున్నారు ఒకవేళ ఆయన ఎంపీగా గెలిచారంటే మీరేం కోరుకుంటున్నారు? మీ పిల్లల కోసం కానీ, మీకోసం కానీ, రైతుల కోసం కానీ ఏం ఆశిస్తున్నారు ఆయన నుంచి?
రైతులు ఏంటంటే అన్ని సబ్సిడీలు చక్కగా రావాలండి. ఈ ప్రభుత్వంలో అంతా మొత్తం ఇదే జరుగుతుంది, అన్యాయం జరుగుతుంది, అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఆయన వచ్చిన తర్వాత ఆర్థికంగా బాగుండిద్ది మొత్తం. పిల్లల గురించి చదువు, వాళ్ళ ఉద్యోగాలు, భవిష్యత్తు బాగుండిద్దండి. ఇప్పుడు ఎవరు చదువుకున్నా కానీ వాళ్ళ ఉద్యోగాలు లేవు.
ఇప్పుడు ఏం ఉద్యోగాలు లేవా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో?
ఆంధ్రప్రదేశ్లో ఒక ఉద్యోగం కూడా లేదు, ఒక కంపెనీ కూడా లేదండి.
ఓకే.
ఆయన ఉంటే కంపెనీలు కూడా వస్తాయి, ఆ కంపెనీలు వచ్చిన దాని మీద జనానికి కూడా ఉద్యోగాలు వస్తాయి. చదువుకున్న యువతకి మంచి బాగు మేలు జరిగిద్ది.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే, నా పేరు షేక్ ఫకీర్ అహ్మద్ అండి, తెనాలి టౌన్ టాపీ యూనియన్ ప్రెసిడెంట్ని.
ఓకే. ఓకే. సార్, ఎలా ఉంది సార్ తెనాలిలో ఏమనుకుంటున్నారు? గుంటూరు పార్లమెంట్ నుంచి ఈసారి టీడీపీ నుంచి pemmasani chandrasekhar గారు నిల్చుంటున్నారు, అటు పక్క కిలారి రోశయ్య గారు ఉన్నారు, ఎలా ఉంటుంది వాళ్ళ మధ్య పోటీ?
ఈసారి పెమ్మసాని గారే గెలుస్తారండి. కిలారి రోశయ్యకి అంత లేదు తెనాలిలో కానీ ఎక్కడైనా కానీ లేదు.
ఓకే.
అంత ముందు కూడా ఆయన సిరింజి దాంట్లో కూడా కలిసి ఆయన కూడా ఓడిపోయినట్టు ఉంది. కానీ ఈయన వస్తే ఉద్యోగాలు కానీ మా బొట్టోళ్ళు కానీ బతుకుతారు. ఏదైనా ఉద్యోగాలు తీసుకురావటం కానివ్వండి, ఏదైనా పర్మిషన్లు తీసుకురావటం కానీ ఇవన్నీ ఆయన వస్తేనే బాగుపడిద్ది ఈసారి.
విన్నారా ఆయన గురించి? ఆయన గురించి ఏమైనా తెలుసా మీకు?
నాకు ఇప్పుడు పోయిన 5 సంవత్సరాల క్రితమే ఆయన పేరు మాకు తెలుసండి. మా ఊరు తెనాలి, ఆయన సినిమా హాల్ కూడా ఉంది, బుర్రిపాలెం అయింది.
ఓకే. ఆహా!
మాకు ఎప్పటి నుంచో మా ఆయన పరిచయం, మాకు ఎప్పటి నుంచో ఆయన పరిచయం.
ఓకే. ఓకే.
కానీ ఆయన ఉంటేనే మాకు ఈ తెనాలికి కానీ ఈ రెండు జిల్లాకు కానీ బాగుంటుంది. ఆయన వస్తే ఉద్యోగాలు వస్తాయి, పరిశ్రమలు తీసుకొస్తారు ఆయన ఉంటే. ఈసారి మరి ఆయన కనీసం ఒక 1.5 లక్షల ఓటు మెజార్టీతో ఆయన గెలుస్తున్నారు.
ఎలా చెప్తున్నారు మీరు ఆయన పరిశ్రమలు తీసుకొస్తారు, భవిష్యత్ బావుంటదని ఏ నమ్మకంతో చెప్తున్నారు? ఆయన గురించి ఏం తెలుసు మీకు?
ఆయన మంచితనం ఆయన ముఖంలోనే అవుపడుతుందండి కళ, ఆయన ముఖంలోనే కళ అవుపడుతుంది.
అంతే అంటారు. ఓకే.
ఆయన ఒకళ్ళు అన్యాయం చేయరు, ఆయన ముఖంలోనే ఆ కళ అనేది అవుపడుతుంది ఆయనకి.
ఓకే.
అది ఆయన వస్తేనే బాగుంటుంది మనకు కూడా.
ఓకే. ఇంతకుముందు ఏమైనా చేసారా ఇక్కడ?
ఇంతకుముందు చాలా చేశారండి, చాలా చేశారు. అంతకుముందు అది నరసరావుపేటలో ఎక్కడ పంపు బోల్లో అయ్యి బోల్లో వేయించారు, అక్కడ వేయించారు.
ఆహా!
కానీ ఇక్కడ కూడా చాలా పనులు చేపించి ఉన్నారు. బురిపాలెంలో కూడా చాలా పనులు, మండపం ఒకటి కట్టి ఉన్నారు, అవన్నీ కట్టి ఉన్నారు.
ఆహాహా!
మండపంలో కూడా కట్టి ఉన్నారు. ఆయన సొంత బురిపాలెంలో కూడా చాలా హెల్ప్ చేస్తున్నారు.
ఓకే.
ఆ బురిపాలెంలో కూడా ఆయన పుట్టిన ఊరు బుర్రిపాలెం.
హుహుహుహు. ఓకే.
అది ఆయన వస్తే ఉంటే మాకు బాగుంటుంది.
సో, కాబట్టి ఆయనొస్తే బావుంటది.
మేము కూడా ఆయన రావాలని కోరుకుంటున్నారు. 2 లక్షల మెజార్టీతో గెలవాలనుకుంటున్నాం మేము కూడా. అది.
ఓకే. నమస్తే అండి. మీ పేరు?
నా పేరు రమేష్ అమ్మ.
రమేష్ గారు, ఎలా ఉంది సార్ ఈసారి గుంటూరు పార్లమెంట్ నుంచి టీడీపీ నుంచి ఏమో pemmasani chandrasekhar గారు నిల్చుంటున్నారు. అటు వైసీపీ నుంచి కిలారి రోశయ్య గారు అంటున్నారు. ఎలా ఉంటుంది? ఎవరు గెలుస్తారు?
మన పెమ్మసాని గ్యారంటీ 100కు 100గా, ఇంక అనుమానం లేదు.
అంతేనా? హుహు.
సరే ముఖం చూడగానే ఓట్లు వేసేస్తారు జనం, అంత కళగా ఉండాలి.
ఎందుకు సార్? ఏంటా నమ్మకం ఆయన మీద?
అసలు మనిషిని చూస్తే అట్ట అనిపిస్తుంది మాకు.
ఓకే. ఓకే.
అది
తెలుసా మీకాయన ఇంతకుముందు అంటే?
ఇంతకుముందు ఎప్పుడే చూస్తామమ్మా.
ఆహా!
అంతకుముందు ఆ నాన్నగారిని చూసా కానీ సార్ని ఇప్పుడే చూస్తాం.
ఆహాహా!
ఎంపీ గారిని చూశాను, సాంబశివరావు గారిని ఒకసారి కలిశాను.
వాళ్ళ నాన్నగారు తెలుసు మీకు? ఓకే.
బురిపాలెం పోయా అప్పుడు ఈ థియేటర్ కట్ట ముందు.
ఆహాహా!
అది
హుహుహుహుహు. ఓకే. ఏంటి వాళ్ళ కుటుంబం గురించి చెప్పండి. నేను విన్నాను బాగా సేవా కార్యక్రమాలు అవి చేస్తూ ఉంటారు అని అంటున్నారు. నిజమేనా అది?
మంచివాళ్ళే అంట, చేస్తారు.
అవునా? హుహు.
మాకు కూడా గుంటూరు జిల్లా బాగుపడిందని నమ్మకం.
ఓకే.
అది
ఆయనొస్తేనా? ఓకే.
గ్యారంటీగా
ఓకే. అంటే ఆయన రాజకీయాలకి కొత్త కదా! కిలారి రోశయ్య గారంటే ఆల్రెడీ వైసీపీ నుంచి ఎక్స్‌పీరియన్స్ ఉంది.
వచ్చాడు కాబట్టి ఉపయోగం లేదు. అక్కడ ఏం చేశారు?
కిలారి రోశయ్య. ఆహా!
పొన్నూరులో ఏం చేశారు? ఏడు చేయటానికి ఏం చేయరాడు.
హుహు.
దోసుకోవడం దాచుకోవడం అంతే.
ఓకే. సో, పెమ్మసాని గారు క్లీన్ స్వీప్ అంటారు.
గ్యారంటీ 100%.
నమస్తే అండి. మీ పేరు?
నమస్తే, నా పేరు కృష్ణమూర్తి అమ్మ.
కృష్ణమూర్తి గారు. టీడీపీ నుంచి ఈసారి గుంటూరు పార్లమెంట్‌లో pemmasani chandrasekhar గారు నిలుచుంటున్నారు. వైసీపీ నుంచి కిలారి రోశయ్య అంటున్నారు. ఎలా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య పోటీ?
మన చంద్రశేఖర్ గారు తప్పకుండా గెలుస్తారు, గ్యారంటీ, దాని డోకా లేదు.
అంతే అంటారు. ఓకే. ఎందుకు సార్? ఏ నమ్మకంతో అంటున్నారు?
ఏం లేదు, చంద్రబాబు నాయుడు గారు గతంలో ఆయన పరిపాలించాడు, అనుభవం గల నాయకుడు, తీసేయాల్సిన అవసరం లేదు.
హుహు.
ఓకే.
ఆయన చేయగలడు, ఆయనకి విజన్ ఉంది.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఈయన కుర్ర ఆయనే, వయసు తక్కువ, చేస్తాడు, ఇబ్బంది లేదు.
అంతే. ఓకే. హుహు.
ఆయన తప్పకుండా గెలుస్తాడు.
ఓకే.
టీడీపీ జనసేన గవర్నమెంట్ వస్తుంది, గవర్నమెంట్ ఫామ్ చేస్తారు వాళ్ళు.
ఓకే. హుహు. ఓకే.
ఆ నమ్మకం నాకుంది.
ఓకే.
నాకు 74 సంవత్సరాలు అనుభవంతో చెబుతున్నాను నేను రాజు.
ఆహా! ఆహా!
అది గత ప్రభుత్వం సంగతి అనవసరం.
ఓకే. హుహు.
ఆయనకు చేత కాదు, అనుభవం లేదు. ఎవరు చెప్తే ఈయనే మనిషి కాదు.
హుహు.
ఆయనకి ఎంత తోస్తే అంత, పెద్ద చిన్న గౌరవం లేదు, మాట్లాడే విధానం లేదు.
హుహు. హుహు.
ఆయన మంత్రులకు కానీ, ఆయన ఎమ్మెల్యేలకు కానీ, ఎంపీలకు కానీ ఎవరికి తెలియదు.
హుహు. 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 హుహు.
అవసరమైతే రౌడీజం, ఇది వాళ్ళు చేసే పని.
హుహు. ఓకే.
అది జనం అందరూ కూడా కడుపు మండిపోయి ఉన్నారు, అనుభవించారు, బాధలు పడ్డారు ఈ 5 ఏళ్ల బట్టి.
ఓకే. హుహు.
ఇక అసలు ఓటు వేయరు ఇక ఆయనకి. అది అందరూ మనసులో నిర్ణయించుకున్నారు.
ఓకే. ఓకే.
అది
అంటే మరి పెమ్మసాని గారు కూడా కొత్తే కదా! ఇదే మొదటిసారి రాజకీయాల్లోకొచ్చాడు మరి?
అయిపోయినా ఆయన కుర్రవాడు, పైకి వస్తాడు, చదువుకున్నవాడు, ఫారెన్లో అనుభవం ఉంది ఆయనకి, వస్తాడు, తప్పకుండా గెలుస్తాడు.
హుహు. హుహు. ఓకే.
ఆయన చేయాల్సిన పనులన్నీ చేస్తాడు. ఆ నమ్మకం మాకుంది.
ఓకే. అంతే అంటారు.
ఎస్, ఆయన హామీ ఇచ్చాడు కూడా.
ఓకే. ఆహా!
ఇబ్బంది ఏం లేదు దాని గురించి.
ఓకే.
అండ్ డెఫినెట్గా
ఏం కోరుకుంటున్నారు? ఆయన గెలిచిన తర్వాత ఏం కోరుకుంటున్నారు మీరు?
అంతా బాగుపడాలండి రాష్ట్రం.
ఏం సమస్యలున్నాయి?
పిల్లలకి ఉద్యోగాలు, మళ్ళీ అసలు రోడ్లన్నీ నాశనం అయిపోయినాయి, పట్టించుకోవాలా గత ప్రభుత్వం.
హుహు. ఆహా! హుహు.
ఈయనైనా పట్టుకుంటాడు. చంద్రబాబు నాయుడు గారు చేసే ఇది ఉంది ఆయనకి, కాబట్టి ఈయనకి అవకాశం ఉంది, ఆయన చేస్తాడు. ఆ నమ్మకం నాకు ఉంది.
నమస్తే అండి. మీ పేరు?
నా పేరు తవ్వా నాగప్రసాద్ అండి.
నాగప్రసాద్ గారు. ఎలా ఉంటుంది ఈసారి గుంటూరు పార్లమెంట్‌లో టీడీపీ నుంచి కొత్తగా వస్తున్నటువంటి పెమ్మసాని గారు నిలుచున్నారు. అటు పక్క వైసీపీ నుంచి ఆల్రెడీ ఎక్స్‌పీరియన్స్ ఉన్న కిలారి రోశయ్య గారు ఉంటున్నారు. ఇద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుంది? ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువున్నాయంటారు?
ఇవాళ pemmasani chandrasekhar గారు అనేది ఎంపీ అభ్యర్థిగా ఎప్పుడైతే నారా చంద్రబాబు నాయుడు గారు డిక్లేర్ చేశారో ఆ రోజే pemmasani chandrasekhar గారి గెలుపు అనేది తథ్యమైపోయింది.
అంతే అండి. ఓకే.
ఇవాళ ఆయన మెజార్టీ చూసుకోవటమే తప్పితే ఇవాళ ఆయన ఓటమి అనేది ఇవాళ లేదు అసలు గుంటూరు జిల్లాలో.
ఓకే.
ఇవాళ గల్లా జయదేవ్ గారి తర్వాత ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వ్యక్తిని తీసుకొచ్చి ఇక్కడ గుంటూరు జిల్లాకు అప్పచెప్పడం అనేది ఇవాళ ప్రతి పౌరుడు కూడా చాలా ఇవాళ హర్షిస్తున్నాడు. ఇవాళ ఇలాంటి మంచి వ్యక్తిని, ఇలాంటి ఒక విజన్ గల వ్యక్తిని తీసుకొచ్చి వాళ్ళ గుంటూరు జిల్లాకి అప్పచెప్పడం అనేది గుంటూరు జిల్లా ప్రజల తరపున మేమందరం చాలా సంతోషంగా చంద్రబాబు నాయుడు గారు కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
హుహు. ఏంటి సార్ ఆ నమ్మకం? ఆయన పూర్తిగా రాజకీయాలకి కొత్త, ఎక్కడో ఎన్ఆర్ఐ ఫారెన్ నుంచి వచ్చాడు. ఏంటి ఆయన మీద అంత నమ్మకం మీకు?
అమ్మ, ఆయన మీద నమ్మకం అంటే ఆయనేమి పుట్టుకతోనే కోటీశ్వరుడు కాదు. కింద స్థాయి నుంచి ఇవాళ ఈ స్థాయికి వచ్చిన వ్యక్తి. ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొన్నాడు, ఎన్నో కష్టాలు అనుభవించాడు. ఈరోజు ఈ స్థాయికి వచ్చాడంటే అతను ఎన్ని విజయాలు ఎన్ని అపజయాలు చూశాడో తెలుసు. దాన్ని బట్టి ఇవాళ గుంటూరు జిల్లా నియోజకవర్గాలన్నిటికీ ఆయన మంచి చేస్తాడనేది ప్రతి ఒక్కరికి వాళ్ళ అర్థమైంది. ఇవాళ
ఓకే. అంటే ఇంతకుముందు ఏమైనా చేశారా రాజకీయాలు లేకుండా?
అంటే ఆయన రాజకీయాల్లో ఇక్కడ లేకపోయినా ప్రత్యక్షంగా లేకపోయినా పరోక్షంగా తెలుగుదేశం పార్టీకి ఎన్ఆర్ఐ విభాగంలో ఆయన ఎప్పటి నుంచి సేవలు అందిస్తున్నాడు.
ఓకే. ఇక్కడ ప్రజలకి?
ప్రజలకంటే ఇప్పుడు కొత్తగా వచ్చాడు కాబట్టి, కానీ ఆయన ప్రజలకి ఇప్పుడు కొత్తగా వచ్చిన మా తెనాలి పక్కన ఉన్న బుర్రిపాలెం వ్యక్తిగా అతను అందరికీ వాళ్ళ తండ్రి గారు కానీ అందరికీ సుపరిచితులు, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఆయన ఒక విజన్ ఉన్న నాయకుడు. ప్రతి ఒక్కళ్ళని ఈ గుంటూరు జిల్లాలో ఉన్న 7 నియోజకవర్గాలని అభివృద్ధి పదంలో నడిపిస్తాడని చెప్పి ఇవాళ ప్రతి ఒక్కళ్ళు చెబుతున్నారు. ఇవాళ ఆయన మెజార్టీ చూసుకోవడమే తప్పితే ఎక్కడ కూడా ఆయన ఓటమి అనేది ఇవాళ ఎవరి మధ్యలోకి రావట్లేదు.
ఓకే. సార్, కిలారి రోశయ్య పోటీకి దిగుతున్నారు కదా! అసలు ఆయన గురించి మీరు ఏం చెప్పట్లేరు. ఆయన నథింగా ఇంకా అసలు?
అమ్మా, కిలారి రోసి గారు కానీ, అంతకుముందు ఇచ్చిన మోపిదేవి వెంకటరమణ గారు కానీ, ఇవాళ వాళ్ళ పార్టీలో ఎవరుంటారో ఎవరు ఎప్పుడు ఎటు వెళ్తున్నారో కూడా ఎవరికి అర్థం కావట్లే. ప్రతి నియోజకవర్గంలో ఇప్పటికి ఇద్దరు ముగ్గురిని మార్చడం జరుగుతుంది. ఇవాళ ఎంపీ సీటు కూడా ఆల్రెడీ ఇద్దరు మారిపోయారు. రేపు బీ ఫారం ఇచ్చేప్పటికి ఎంతమంది మారతారో తెలియదు. ఇవాళ వాళ్ళే చెబుతున్నారు, ఇవాళ మేము ఒకళ్ళని నియోజకవర్గాన్ని ఇన్ఛార్జ్ చేశారు, మేము ఆయనకి ఫ్లెక్స్లు కట్టి అవన్నీ కట్టేలోపే మళ్ళీ వ్యక్తిని మారుస్తున్నారని వాళ్ళే చెప్పుకుంటున్నారు. మేము చెప్పటం కాదు. రేపు బీ ఫారం ఇచ్చేప్పటికి ఈ కిలారి రోశయ్య ఉంటాడో లేకపోతే ఇంకో వెంకయ్య వస్తాడో ఇంకో సుబ్బయ్య వస్తాడో ఎవరికీ తెలియదు. పెమ్మసాని అనేది ఒక బ్రాండు, దాంట్లో డౌట్ ఏం లేదు.
అంతే. ఓకే.
ఇవాళ ఆయన గెలుపు గురించి ఎవరు ఆలోచించట్లా. ఆయనకు వచ్చే ఎంత మెజార్టీ, ఎన్ని లక్షల మెజార్టీ వచ్చుద్దా అని చెప్పి వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తారు.
సార్, ఎలా ఉంది సార్ ఈసారి గుంటూరులో టీడీపీ నుంచి pemmasani chandrasekhar గారు నిల్చుంటున్నారు. అటు వైసీపీ నుంచి కిలారి రోశయ్య అంటున్నారు. ఇంకా కన్ఫర్మ్ అయితే చేయలేదు. ఎలా ఉంటుంది? ఒకవేళ రోశయ్య గారే ఉంటే ఇద్దరి మధ్య పోటీ ఎలా ఉంటుంది? ఎవరు గెలిచే అవకాశాలు ఉంటాయి?
ఇప్పుడు ఇక్కడ pemmasani chandrasekhar గారు, కిలారి రోశయ్య పోటీ అంటే అది పోటీగా అని అనుకోవట్లేదమ్మా. pemmasani chandrasekhar గారు ఎవరున్నా కానీ 1.5 లక్షల పైసలకు మెజార్టీతోనే గెలవబోతున్నారు. ఎందువల్లంటే ఆయన మొదటి నుంచి చంద్రశేఖర్ గారు తెనాలిలో, ఆయన అమెరికాలో ఉన్నా కానీ ఇక్కడ తెనాలి, నరసరావుపేట వారిది అసలు బుర్రిపాలెం తెనాలి దగ్గర ఆయన పెరిగింది, చదువుకుంది నరసరావుపేట. అక్కడ నరసరావుపేటలో వారి నాన్నగారికి హోటల్ ఉండేది. ఆ హోటల్ నడుపుకుంటూ అక్కడ చదివి వాళ్ళు పై చదువులకి అమెరికా వెళ్ళి ఇక్కడ డాక్టరేట్ చేసి, ఒక డాక్టరేటే కాదు, లా, ఆర్థిక శాస్త్రం లా 4 పట్టాలు పుచ్చుకున్న మేధావి ఆయన. ఆయన ఒక విజన్తో ఈరోజు ఈ రాజకీయాల్లోకి వచ్చారు. సేవే పరమానందంగా వచ్చారు. ఈరోజు రాజకీయాలు ఎక్కడ చూసినా దోసుకుందామా తిందామా అన్న రీతిని ఉంది. ఈయనకి దోసుకోవాల్సిన అవసరం లేదు. ఈయన ఆస్తులు అట్లా ఉన్నాయి. ఈయన సంపాదన కూడా ఈ రాజకీయం కంటే ఎక్కువగా ఉంది. అటువంటి ఆయన్ని ఇవాళ గుంటూరు పార్లమెంటు అభ్యర్థిగా ఎన్నిక చేయటం చాలా సంతోషంగా ఉంది. వారి అమ్మటి నడవటానికి అందరూ ఆయన దగ్గరికి వస్తున్నారు. ఆయన ఒకటే చెప్తున్నాడు, దేశంలోనే నెంబర్ 1 పార్లమెంట్గా ఈ గుంటూరు పార్లమెంట్ నిలుపుతానని చెప్పేసి చెప్పాడు. అది అందరికి నచ్చింది. ఆయన ఎమ్మట నడుస్తాం. ఆయన గెలిపించుకోవటానికి మేము సహకరిస్తాం, మా సహకారం సహకరిస్తాం.
నమస్తే అండి, మీ పేరు?
రమేష్.
రమేష్ గారు, ఎలా ఉందండి గుంటూరు పార్లమెంట్లో టీడీపీ నుంచి వచ్చేసి pemmasani chandrasekhar గారు నిల్చున్నారు, అటు వైసీపీ నుంచి కిలారి రోశయ్య అంటున్నారు. ఏ విధంగా ఉంటుంది, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
Pemmasani chandrasekharే గెలుస్తారండి.
అవునా?
ఆయన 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 గొప్పతనం, ఆయన వ్యక్తిత్వం చాలా మెరుగ్గా ఉన్నాయి.
ఎందుకు?
ఆయన మనకి వస్తే ఎన్నో విధాలుగా ఉపయోగపడుతుంది. ఈ సమాజంలో అలాంటి వ్యక్తిని మేము ఇప్పుడు వరకు చూడలేదు. అతని మా పరిచయం ఒక 40 ఏళ్ల నుంచి ఉండొచ్చు. అతను మాకు అతని దగ్గర మేము నేర్చుకోవాల్సినవి ఎన్నో ఉన్నాయి.
ఓకే.
అతను ఎంతోమందికి చదువు చెప్పించాడు, ఆర్థిక సహాయం చేశాడు. వాళ్ళ ఫాదర్ గురించి కూడా చెప్తే వాళ్ళది నరసరావుపేట మాధురి హోటలు. ఆ హోటల్లో అప్పటి భోజనం 5 రూపాయలు ఉండేది. చాలామంది భోజనం చేసేవాళ్ళు. కొంతమంది డబ్బులు కూడా ఆ 5 రూపాయలు కూడా ఇవ్వలేక వెనకం చేసినప్పుడు సాంబయ్య గారు చూసి చూడనట్టు, ఏముంది లేరా, ఏమి కాదు, ఆ దేవుడే చూస్తాడు, ఎంతోమందికి పెడదాము, వండాం కదా, ఇబ్బంది ఏం లేదు మనకి, వాళ్ళు ఇయ్యలేనప్పుడు మనం ఏం చేస్తామని సానుభూతితో ఆయన ఎంతోమందికి ఆదరించారు. ఎంతో పోలీసు వాళ్ళు తిన్నారు, మా లోకల్ పీపులు చాలామంది ఇవ్వలేని పరిస్థితుల్లో భోజనం చేయగలిగారు. అట్లా ఆయన దగ్గర నుంచి వాళ్ళ అబ్బాయి ఎన్నో నేర్చుకున్నాడు. ఆయన ఫ్రెండ్స్ని చాలా బాగా గౌరవించేవాడు, ఇతను ఫ్రెండ్స్ని చాలా గౌరవించేవాడు. మేము చిన్ననాటి స్నేహం అంటే 40 ఏళ్ల కిందటంటే మాది నరసరావుపేట, మేము పుట్టి పెరిగింది నరసరావుపేట. నరసరావుపేటలో మేము 6th నుంచి 10th వరకు కలిసి చదువుకున్నాము. ఆ చదువుకున్న తర్వాత అవునండి క్లాస్మేట్, 6th class నుంచి 10th వరకు క్లాస్మేట్.
ఓకే, మీరు చంద్రశేఖర్ గారు క్లాస్మేట్. ఓకే.
పెమ్మసానిని మనం ఆపలేము, పెమ్మసాని వెళ్తూనే ఉంటాడు, వెనక వస్తూనే ఉంటారు, దాన్ని ఆపడం మన వల్ల కాదు. అతని దగ్గర నేర్చుకోవాల్సిన వ్యక్తిత్వం చాలా ఉంది. అతను ఎంతోమందికి చదువుని చెప్పాడు. అతని దారిలో నడిస్తే ఎన్నో విషయాలు తెలుస్తాయి. నేను చంద్రాతో కూర్చున్నప్పుడు ఎంతోమంది వచ్చి కూర్చుండేవాళ్ళు, నేను పక్కన నిలబడేవాడిని. వాళ్ళు చెప్తున్నది చంద్ర వింటూ ఉంటే నాకు వాళ్ళు మాట్లాడే వ్యక్తిత్వం కూడా వాళ్ళ దగ్గర నుంచి, చంద్ర దగ్గర నుంచి నేర్చుకున్నది చాలా ఉంది. ఇప్పుడు మేము కూడా మా పిల్లలకి చంద్ర దగ్గరికి తీసుకెళ్ళి చాలా విషయాలు నేర్పించాము. ఆ విషయాల వల్ల వాళ్ళు తప్పులు చేయకుండా క్రమశిక్షణ, విద్య, వాళ్ళ వాళ్ళ అంత ఎదగాలనే కోరిక, దేశానికి ఏమన్నా చేయాలనే కోరిక, అలాంటివన్నీ ఈ పెమ్మసానితో స్టార్ట్ అవుతాయి. పెమ్మసానికి మీరు ఓటు వేస్తే ఇక మీకు జీవితం ఎదురు లేదు. దానివల్ల మీకు ఉపయోగం విద్య, ఆరోగ్యం, ఉపాధి, మీకు ఏమైతే నిత్యం కావాల్సినయో అవి మీకు అందుతాయని నా మనస్ఫూర్తిగా చెప్తున్నాను.